అండి అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి కదండి. ఎస్, అది మన ముకుందా జ్యువెలర్స్ అని చెప్తాను నేను. ఎందుకు అంటారా, ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 నుంచి 12% మాత్రమే. 12% హైయెస్ట్ అండి, అంతకు మించి లేదు. Making charges 0. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ 0 అనమాట. అలాగే మీరు మన Kukatpally షోరూమ్కి కానీ, లేదా kothapet షోరూమ్కి కానీ, లేదా ఖమ్మం షోరూమ్కి కానీ రాలేకపోతే ఆన్లైన్ ద్వారానే ఇంట్లో ఉండి కూడా మీరు గోల్డ్ షోరూమ్కి రాకుండా షాపింగ్ చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కేవలం మీరు చేయవలసిందల్లా మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ క్లియర్గా కనుక్కొని షోరూమ్కి రాకుండా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. So Mukunda jewellers first ever factory outlet కదండి. మరి అందుకనే చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న లుక్ని తీసుకురావడం జ్యువెలరీలో వీళ్ళ ప్రత్యేకత. సో మరి బంగారం షోరూమ్ ఇది అన్నాను కాబట్టి ఈరోజు కేవలం 5 గ్రాముల్లోనే బ్యూటిఫుల్గా అదిరిపోయే ఒక డైమండ్ లుక్తో కనిపించే బ్యూటిఫుల్ లైట్ వెయిట్ చైన్లు తీసుకొని వచ్చాను, స్పెషల్లీ గర్ల్స్ కోసం. సో చూసేయండి. And thank you so much. Hi Sampath, ఎలా ఉన్నారు?
Hi sir, good sir.
So వీటి గురించి నాకు ఒకసారి నీట్గా క్లియర్గా మా వాళ్ళకి చెప్తారా? చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. Thank you first of all. Okay, ఒక్కొక్క దాని గురించి చెప్తున్నాండి.
Surely. So chains వచ్చేసి నార్మల్గా మనం చూపించేది అంతా ఇప్పుడు లైట్ వెయిట్లో చూపిస్తున్నాం. అందులో కూడా రోడియం పాలిష్ చైన్స్ అన్నట్టు మనం చూపించేది ఇప్పుడు.
ఓకే
జస్ట్ ఇట్లా లాకెట్ వచ్చేసి సింపుల్గా మనకు గుడ్ అపియరెన్స్ తోటి వచ్చాయి. మనకు స్టాక్ కూడా న్యూ స్టాక్ అన్నట్టు. And just and only 6.5 గ్రామ్స్లో మనకు వస్తుంది అన్నట్టు చైన్స్ 6.5.
okay. వావ్, ఇది కేవలం 6.5 గ్రాముల్లోనేనండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసేయండి. ఈ చైన్ కానీ రోడియం కూడా మధ్యలో మనకి రోడియమ్స్ కదండి, రోడియం దానివల్ల ఏంటంటే మనకి డైమండ్ లుక్ అంతా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. చూడటానికి స్టోన్ లాగా అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. స్పెషల్లీ గర్ల్స్కే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వెయిట్, ఇవన్నీ అదే ప్యాటర్న్ బట్
సో వచ్చేసి మనకు అదే ప్యాటర్న్లో వస్తుంది. బట్ ఏంటంటే మనకి దీంట్లో కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి. కొన్ని లాకెట్స్ వచ్చి ఉన్నాయి, కొన్ని ఏమో రౌండ్ నెక్ వచ్చేసి ఉన్నాయి, కొన్ని 2 లేయర్స్లో ఉన్నాయి.
ఓకే
అందులో మీకు ఎంత వెయిట్ అనేది మీకు ఒకసారి చెప్తాను.
ఓకే.
ఇది వచ్చేసి మనకు లాకెట్ వచ్చి 6.5 గ్రామ్స్లో వస్తుంది చైన్. అండ్ ఇది వచ్చేసి మనకు 5.9 గ్రామ్స్లో వస్తుంది.
ఇది 6. ఓకే,
అండ్ ఇది మనకు 5 గ్రామ్స్లోనే వస్తుంది. అండ్ ఆల్సో ఇది మనకు 2 లేయర్స్లో జస్ట్ 11.5 గ్రామ్స్లో వస్తుంది.
వావ్, ఇది 11.5 గ్రామ్స్లో అండి.
ఇది వచ్చేసి 11.5 గ్రామ్స్లో వస్తుంది.
చూడండి ఎంత బాగుందో, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి 16 ఇంచులు అండి. ఇంచులు కూడా చెప్తాను, 16 ఇంచుల వరకు వస్తుంది. ఇది దాదాపు 15 ఇంచుల వరకు వస్తుంది. సో ఇవి కూడా ఇంచుమించు 14 అట్లా వస్తుంది, అలా వస్తుంది అనమాట.
15 to 16 మధ్యలోనే వస్తుంది.
సో ఒక్కసారి మీకు ఇది చూపిస్తానండి, 2 లేయర్స్.
చాలా డిఫరెంట్గా
చూసారు ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 2 లేయర్స్లో అదిరిపోయింది అనమాట అసలు. కేవలం ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి 11 గ్రాముల్లోనే వచ్చేస్తుందండి. అంటే 2 చైన్లు వేసుకున్నట్టుగా ఉంటుంది చూడండి. అంటే ఇప్పుడు ఇది ఒక ఫర్ ఎగ్జాంపుల్ అనుకున్న ఇది 5 గ్రామ్స్, ఇది 5 గ్రామ్స్ అనుకున్న 10 గ్రామ్సే. సో 11 గ్రాములు ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు వస్తుందన్నమాట. చూడండి చాలా బాగా ఇచ్చారు అసలు సంపత్. ఇదంతా కూడా చాలా.
రోడియం పాలిష్డ్, పాలిష్ కూడా మనకు పోదు. అండ్ ఆల్సో కొంతమంది అనుకుంటారు కదా ఇది గోల్డా, లేదు 916 గోల్డ్ అది. అండ్ ఆల్సో మనకు అది ఫినిషింగ్ కూడా అలానే ఉంటుంది.
X 22 carats 916 hallmark గల గోల్డ్ అండి.
and also
మీకు ఎంత డౌట్ ఎందుకు రా, మళ్ళీ డౌట్ వస్తుంది కొంతమంది ఇంత నిజంగా ఎలా ఇస్తున్నారని. అదే వీళ్ళ ప్రత్యేకత అండి. చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ తీసుకొచ్చి ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ దీనికి ఇది కూడా ఎంత ప్రత్యేకంగా ఉందో సంపత్, దీని గురించి కూడా ఒకసారి మీరు చెప్పండి. నేను చేతి మీద పెట్టుకొని చూపిస్తాను వాళ్ళకి.
సో ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఎలా అంటే అన్ని చిన్న చిన్న బాల్స్ వచ్చి లాస్ట్కి మనకు బాల్ అనేది చాలా కొంచెం లార్జ్కి ఇచ్చాడు. అండ్ ఆల్సో చైన్ మొత్తం కవర్ చేశాడు అన్నట్టు ఈ బాల్స్ తోటి, one gold one rhodium polish తోటి అట్లా మొత్తం కవర్ చేశాడు.
ఓ ఓకే. సో అంటే ఒకటి గోల్డ్, ఒకటేమో రోడియంతో బ్యూటిఫుల్గా ఇచ్చారు. టోటల్గా మనకి చైన్ అంతా వస్తుంది 7 గ్రామ్స్లోనే, జస్ట్ 7 గ్రామ్స్లోనే అండి ఇంత బ్యూటిఫుల్ చైన్.
బ్యూటిఫుల్ 7 గ్రామ్స్లో వస్తుంది, జస్ట్ 7 గ్రామ్స్లో వస్తుంది.
చూడు ఎంత బాగుందో అసలు. అండ్ అలాగే మరి 5 గ్రామ్సే అన్నాను కదా అంటారా, వస్తున్నా మీ దగ్గరికి వస్తున్నా. ఇది వచ్చేసి కేవలం 5 గ్రామ్స్లో వస్తుందండి మనకి. చూడండి ఎంత బాగుందో. మనకి చుట్టూరా బాల్స్ వద్దు అనుకుంటే నెక్ అంత రాకుండా మనకి సైడ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో లుక్ అక్కడ నుంచి మనకి రోడియం పాలిష్తో మంచి బ్యూటిఫుల్గా ఇచ్చారనమాట. దీంట్లో కూడా ఒకటి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ లాస్ట్లో కొంచెం పెద్దవి ఇచ్చినట్టున్నారు బాల్స్.
అదే మనకు లాకెట్ లాగా వస్తుంది, పెద్ద లార్జ్ లాకెట్.
ఆహా, అక్కడ చూడండి, వావ్, చాలా బాగున్నాయి కదండి. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా పంపించేసేయండి. మా kothapet ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Mukunda జ్యువెలర్స్ ఖమ్మం ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఎవ్రీడే అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. Thank you Sampath, thank you.
Thank you sir, thank you.